సో అలంగాపురం గ్రామానికి సంబంధించి జనరల్గా నేను sarpanch గారి గెలిచిన sarpanch గారి ఆ, చిన్న చిట్చాట్ ఇంటర్వ్యూ తీసుకుందామని వస్తే నాకు ఈ ఈ నేపథ్యంలో ఈ ఊర్లో ఒక వ్యక్తి గురించి నాకు తెలిసింది. ఓటమి ఎరగని నాయకుడు, ఇప్పటికీ పదిహేను సంవత్సరాల నుంచి అని ఏకధాటిగా గెలుస్తున్నాడంట. సో ఆ వ్యక్తి ఎవరో కాదు, బొమ్మలగాని సింహాద్రి గారంట. సో ఆ వ్యక్తి ఎవరో కాదు, బొమ్మలగాని ఆ, సింహాద్రి గారు. అడిగి తెలుసుకుందాం. స్వామి శరణం స్వామి.
స్వామి శరణం స్వామి.
సో ఏం స్వామి, మీ ఊరోళ్ళకి ఏం మంత్రం వేస్తున్నావు, ఏం మందు పెడుతున్నావు, ఇట్లా గెలుస్తున్నావు అంట?
ఆ, మనం ప్రతి ఒక్క దానికి పోతాం స్వామి.
ఆ.
ఏదైనా గెట్టు పంచాయతీ వచ్చినా, మంచి వచ్చినా, చెడు వచ్చినా పిలుస్తారు. మా ఊరు పెద్ద మనుషులు కానీ చిన్న మనుషులు కానీ ఒక మనిషి సాంచరణమైన పోయి ఆ కార్యక్రమం చేయటం రావటం, మంచికైనా చెడుకైనా.
ఉమ్. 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 ఉమ్.
ఇటువంటి పెద్ద మనిషి వచ్చి ఇటు రా స్వామి అంటే, ఆ, ఇంక ఇటువంటి పెద్ద మనిషి వచ్చి రా స్వామి అంటే ఆ కార్యక్రమం అయిపోయింది నాకు ఉండటం చేయటం, మంచి చెడి రావటం సార్.
అంటే సెటిల్మెంట్ చేస్తారు. ఉమ్. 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 ఉమ్.
అది
అంటే ఇప్పుడు మీరు మూడు సార్లు నుంచి వార్డు మెంబర్గానే గెలుస్తున్నారు.
ఆ మూడు సార్లు నుంచి వార్డు నెంబర్గా
ఆ, అంటే ఒకటే ఏ వార్డు?
ఒక ఒకసారి ఆరు వార్డు మీద గెలిచిన, రెండు సార్లు ఏమో ఒకటో వార్డు మీద గెలిచిన.
ఆ. ఉమ్. అంటే ఇక వేరే వాళ్ళు ఎవరు పోటీ చేసినా ఆడ ఓడిపోతున్నారు, ఆ, ఎందుకు?
ఎందుకంటే మన వ్యక్తిని బట్టి వేస్తారు.
ఆ, మీరు మీరు డబ్బులు ఎక్కువ ఇస్తారు.
మనం చే డబ్బులు ఎక్కువ ఏమి ఇట్లే, వ్యక్తిని వ్యక్తిని బట్టి నా మంచితనాన్ని బట్టి వేస్తారు, ఎన్నుకుంటారు నన్ను.
ఆ, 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 ఆ. అంటే ఇప్పుడు మరి ఇన్ని సార్లు వార్డు మెంబర్ గెలిచారు కదా, sarpanchగా పోటీ చేయాలనే ఆలోచన ఎందుకు రాలే మీకు?
ఉంది నాకు కూడా sarpanch చేయాలని ఉంది నా ఆలోచన. కానీ మా మా పార్టీలోనే ఆ స్వామి ఒకసారి రెండు సార్లు ఓడిపోయిండు. మా కార్యకర్తలు ఆ స్వామిని చూపెట్టారు.
ఉమ్.
మేము పార్టీకి కట్టుబడి ఆ స్వామికి పనిచేసాం.
ఉమ్. అంటే ఇప్పుడు మూడు సార్లు కూడా మీరు వార్డు మెంబర్గానే గెలుస్తున్నారు కదా, అంటే మీరు sarpanchకి సంబంధం లేకుండా మీ వార్డుని అంటే స్పెషల్ గా మీరు ఏమన్నా ఆ, అభివృద్ధి చేస్తారా?
sarpanchని కలుపుకొని చేస్తాం ఏది చేసిన.
అంటే sarpanch ఓకే, ఆ, అంటే వార్డులో ఇంకా మీరు సొంత స్వతహాగా ఏమన్నా చేసి?
ఇంక చిన్న చిన్న పనులు ఉంటే ఏదన్నా నాకు నాకు చేయగల మన ఊళ్ళో బాగా కొండముచ్చులు ఈ కోతుల బెరదుంది.
ఓకే,
ఆ బెరదుంటే నేనేం చేసిన, నా సొంత నిర్ణయం తీసుకొని నేనేం చేసిన పదిహేడేళ్ళు పెట్టి కొండముచ్చుని తెచ్చిన మా సొంత డబ్బులతో ఒక అభివృద్ధి అన్న చేయాలని తీసుకొచ్చి ఆడ కట్టేస్తే ఇప్పుడు మంచిగా ప్రశాంతంగా మంచిగా ఉంటుంది.
మీ సొంత డబ్బులు? అబ్బో. ఆ, ఆ,
అటువంటి కార్యక్రమాలు ఏమైనా చిన్న చిన్నవి ఉంటే చేయగలుగుతాం.
ఆ. ఇంకా మీ ఊర్లో ఇంకేమేమి సమస్యలు ఉన్నాయి?
బాగా ఎస్టీ కాలనీ బాగా బోరు నీ వాటర్ సమస్యలు ఉంది సార్, మంచినీళ్ళు మొన్న పోతే బాధలు బాగా వాళ్ళు ఊరికే దాని గురించి చెప్తారు.
ఓకే. ఆ, అయ్యా.
మన మంత్రి గారిని పట్టుకొని ఒక బోరు, ఎంపీపీ గారిని పట్టుకొని ఆ మండల నాయకులు పట్టుకొని బోరు వేసి వాళ్ళ కొద్దిగా వాటర్ చేస్తే బాగుంటుందని అనుకో
అంటే ఇప్పుడు మరి ఇన్ని సంవ ఇప్పుడు ఇన్ని దాదాపు రెండున్నర సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ ఎస్టీ వాళ్ళకి సంబంధించి మంచినీళ్ళ సమస్య వస్తుంది కదా! మరి మీరు మంత్రి గారి దృష్టికి ఎందుకు తీసుకుపోలేదు?
తీసపోతున్నాం కానీ ఆడ ఎక్కడ చూసినా ఆ పరిధిలో బోర్లు పడట్లే. అక్కడ అది వచ్చింది, ఆ పరిధిలో ఎక్కడైనా బోర్లు పడట్లే.
హ్మ్. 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 ఇప్పుడు ఆ సమస్యను ఎలా అధిగమిద్దాం అనుకుంటున్నారు?
ఇంకా ఈ సైంటిస్టులు ఉంటారు కదా సార్, వాళ్ళని తీసుకొచ్చి చూపించి ఎక్కడన్నా పడ్డకాడ వేపిద్దామని మా కృషి.
ఆ! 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 ఖచ్చితంగా ఇప్పుడు ఆ సమస్య తీరుస్తారా?
ఆ తీర్థం ఆ ఇప్పుడు మేము ప్రమాణ స్వీకారం అయిపోయినా దాని మీద దృష్టి.
ఖచ్చితంగా. అంతేనా? మళ్ళీ మళ్ళీ వచ్చేసారి వార్డు మెంబరా? sarpanch?
ఇంకే మా సాములు ఏది చెప్తే అది చేస్తా.
<chuckles> అంతేనా? ఆ! ఓకే సామి.